విశాఖ మరియు గాజుబాకా పట్టణ పరిధిలో భారీ ఎత్తున ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాల వద్ద ఎటువంటి పార్కింగ్ ఫీజులు దర్శనం టికెట్లు అన్నదానం కోసం ఎవరైనా డబ్బులు వసూలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు హెచ్చరించారు గణపతి విగ్రహాల నిర్వాహకులు ప్రభుత్వ ఆదేశాలను పోలీసు ఆదేశాలను పరిగణలోకి తీసుకుని భక్తులకు ఎటువంటి సౌకర్యం కలగకుండా ఉచిత దర్శనం కల్పించాలని తెలిపారు మీడియా సమావేశంలో నాయకులు ప్రజలు అక్కడ ఏమంటే ఎవరైనా సరే బొమ్మ పెట్టుకుంటే అందరూ పెట్టుకోవచ్చు కానీ అక్కడ టికెట్లు టాక్ చేయకూడదు ఇది ఒకటి మీరు గమనించండి అన్ని పార్టీలు రాజకీయంగా అనేసరికి అన్ని పార్టీల పార్టీలు ఉన్నాయి ఎవరి పార్టీ వాళ్ళు బొమ్మలు పెట్టుకుంటున్నారు అలాగే రిలీజియస్ రిలీజన్ వచ్చేసరికి అందరు కలుస్తున్నారు ఎలక్షన్ వచ్చేసరికి విడిపోతున్నారు ఇలాగ ఎవరు ఏ పార్టీ అనేది నేను చెప్పడానికి అంత సులువైన పని కాదు కానీ ఎవరు పెట్టినప్పటికీ కూడా ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు పెట్టినప్పటికీ కూడా అది ఆధ్యాత్మిక షాభను పంచే విధంగా ఉండాలి ఆ షాప్ ఉండేటట్టుగా చేయాలి అంతే కాని కమర్షియల్ యాంగిల్లో చేయడానికి లేదు నెలకే చెప్తాను మళ్ళీ చెప్తున్నాను ఆ బొ ఏదైతే ఎత్తైన బొమ్మ పెట్టారో ఆ బొమ్మకు పర్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా టికెట్లు కలెక్ట్ చేయకూడదు పార్కింగ్ కలెక్ట్ చేయకూడదు ఏ రూపాన ఆ డబ్బులు కలెక్ట్ చేయకూడదు అని చెప్పేసి అక్కడ ఉంది ముఖ్యంగా పార్కింగ్ ఎంట్రీ టికెట్ ఇలాగ ఇప్పుడు ఆమె సందర్భం అని చెప్పి ఇంకా తీసుకుంటారు నాకు కూడా తీసుకోవద్దని చెప్పి కూడా తెలియజేస్తున్నాం లేదంటే నాకు చర్యలు తీసుకుంటారని మరొక అందరికీ స్పష్టం చేస్తున్నాం పార్టీ కాదు అక్కడ ఏదంటే ఎవరైనా సరే బొమ్మ పెట్టుకుంటే అందరూ పెట్టుకోవచ్చు కానీ